Welcome to Manrobo. కొన్ని పాటలు సినిమాల మించి సక్సెస్ అవుతాయి. ఇప్పుడు ఐటమ్ సాంగ్స్గా చెప్పుకునే పాటలు, ఇప్పుడు స్పెషల్ అపీరియన్స్గా వచ్చే సాంగ్స్ నలుపు తెలుపు సినిమాల్లోనే వచ్చేసాయి. అప్పుడు క్లబ్ డ్యాన్స్ సాంగ్స్ అనేవాళ్ళు. అప్పట్లో ఈ పాటలకు జ్యోతిలక్ష్మి, విజయలలిత, హెలెన్, జయమాలిని, ఆ తర్వాత సిల్క్ స్మిత, అనురాధ డ్యాన్సులు చేసేవారు. 1971లో వచ్చిన రౌడీలకు రౌడీ సినిమాలో వచ్చిన తీస్కో కోకా కోలా అనే పాట అప్పటి తరం యూత్ను ఒక ఊపు ఊపేసింది. ఎక్కడ విన్నా అదే పాట. ఈ పాటకు జ్యోతిలక్ష్మి డ్యాన్స్ చూసి వెర్రెక్కిపోయింది అప్పటి యూత్. ఎల్ఆర్ ఈశ్వరి గొంతులో ఈ పాట మరింత కిక్కునిచ్చింది. హస్కీ వాయిస్తో ఈ పాట ఒక సెన్సేషన్. ఇలాంటి హుషారైన పాటలు పాడటంలో గాయని ఎల్ఆర్ ఈశ్వరి గారు ఫేమస్. అప్పట్లో కోకోలా సాఫ్ట్ డ్రింక్ బాగా famous. Coca Cola, Gold Spot, Limca cool drinks బాగా పాపులర్. 1971లో రౌడీలకు రౌడీలు సినిమాలో విజయలలిత, రామకృష్ణ ప్రధాన పాత్రలో నటించారు. అప్పట్లో వ్యాంప్ పాటలు వేరు, మిగతా పాటలు వేరుగా ఉండేవి. అప్పట్లో ప్రతి సినిమాలో క్లబ్ సాంగ్, అందులోనూ జ్యోతిలక్ష్మి డ్యాన్స్ ఉండాలనేది బయ్యర్స్, డిస్ట్రిబ్యూటర్స్ డిమాండ్గా ఉండేది. ఈ పాటకు సంబంధించిన జ్ఞాపకాలు కామెంట్ బాక్స్లో చెప్పండి. Stay tune Manrobo.